Hi guys, welcome back to my YouTube channel. మీలో ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇన్స్టాలో అండ్ ఫేస్బుక్లో అయితే ఫస్ట్ టైం చూస్తే కన్నా ఫాలో అయితే అయిపోండి మన పేజ్ని. ఒకసారి మీరు క్లారిటీగా అబ్జర్వ్ చేసి చూడండి, పాప హెయిర్ని అయితే ఎంత షైనీగా ఎంత స్మూత్నింగ్ అయ్యిందో. చాలామంది నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఇదే అన్నమాట, మీ పాప హెయిర్ చాలా షైనింగ్ ఉంటుందక్క వీడియోలో చూడడానికి, ఏమైనా మీరు ప్యాక్స్ వేస్తారా పాపకి అని. అవును, నేను పాపకు Hair packs అయితే వాడతా, కాకపోతే అందులో ఏం కెమికల్స్ ఉండవు, అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే. ఏజ్తో సంబంధం లేకుండా మెన్ are women ఎవరైనా వాడే Hair pack అన్నమాట ఇది. ఒకసారి మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నా యూట్యూబ్ వీడియోలో అయితే చూసేసేయండి. ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో చూస్తే మీరు బయోలో అయితే నా లింక్ ఇచ్చాను ఆల్రెడీ యూట్యూబ్ది. ఇంకా ఇన్స్టాగ్రామ్లో అయితే నా హైలైట్స్లో కూడా లింక్ ఇచ్చాను ఆల్రెడీ, అదైతే ఒకసారి ఓపెన్ చేసి చూస్తే మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే వచ్చేస్తాయి.